ఇప్పుడు మనకి కోర్స్ డ్యూరేషన్ అంటున్నారు, డ్యూరేషన్ 2 మంత్స్ అని చెప్పారు. ఈ 2 మంత్స్లో మేము డైలీ ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాలి? లేదంటే కోర్స్ అయిన తర్వాత ప్రాక్టీస్ చేయాలా, లేదంటే కోర్స్ చేసినప్పుడే ప్రాక్టీస్ చేయాలా?
ఓకే, ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాలంటున్నారు. ఈ 2 మంత్స్లో మీకు సెషన్స్ వచ్చేసి మండే టు ఫ్రైడే ఉంటాయి. సో అంటే ఒక 4 వీక్స్ ఎవ్రీ మంత్ ఉంటాయి కాబట్టి సో ఎవ్రీ మంత్ మీకు 20 సెషన్స్ ఉంటాయి. టోటల్గా 40 సెషన్స్గా నేను డిజైన్ చేశాను కోర్స్ని. సో కొన్ని సందర్భాల్లో కొన్ని సెషన్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొన్ని సందర్భాల్లో అంటే నేను రాకపోవచ్చు, కొంతమంది స్టూడెంట్స్ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కొంతమంది రానప్పుడు కొంచెం ప్రొలాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాలి అంటే మీరు 1 అవర్ కోర్స్ ఉంటుంది. 1 అవర్ తర్వాత ఎంతసేపు ప్రాక్టీస్ చేయాలనేది స్టూడెంట్ని బట్టి డిపెండ్ ఉంటుంది. కొంతమంది 5 మినిట్స్లోనే ప్రాక్టీస్ అయిపోతుంది వాళ్ళకి, కొంతమంది కొంచెం ఎక్కువ టైం కేటాయించాల్సి వస్తుంది. సో అటువంటి అది క్యాండిడేట్ను క్యాండిడేట్ డిపెండ్ అనమాట. మీకు ఒకటి కంటెంట్ ఒక బ్లాగ్ రాయమని చెప్పాను. ప్రాక్టీస్ బ్లాగ్ రాసేటప్పుడు ఇంగ్లీష్ పైన ఆల్రెడీ పట్టున్న వాళ్ళు 10 మినిట్స్లో రాయొచ్చు, హాఫ్ అన్ అవర్లో రాయొచ్చు. పట్టు లేని వాళ్ళు ఒక మీనింగ్ సెర్చ్ చేసుకుంటే కొంత టైం ఎక్కువ కావచ్చు. సో అది ఎంత టైం అనేది అంటే పక్కగా చెప్పలేము కానీ సో అది ఆ టాస్క్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. ఎంత టైం అయినా సరే ఇనిషియల్గా ఎక్కువ టైం పడుతుంది, కానీ స్లోగా రాస్తూ ఉంటే ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే దాన్ని ఆ టైం అనేది మినిమైజ్ అయిపోతుంది, షార్ట్ టైంలో కూడా చేయగలుగుతారు. నా ఐడియల్ టైం ఒకవేళ యావరేజ్గా మనం చూసుకున్నట్లయితే అట్లీస్ట్ 1 అవర్ ప్రాక్టీస్ చేయాలి. అంటే కోర్సు నాది 1 అవర్ సెషన్ ఉంటుంది, 1 అవర్లో నేను కంప్లీట్ చేస్తాను. 1 అవర్ ఇంకా ఎక్స్ట్రాగా 1 అవర్ మీరు కనుక ప్రాక్టీస్ చేయగలిగితే బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రాక్టీస్ వాళ్ళకు ఉండదు, సెషన్లోనే ప్రాక్టీస్ చేయిస్తారు, అంటే ఎక్స్ట్రాగా ప్రాక్టీస్ ఏమి ఉండదు కొన్ని సెషన్స్కి.